రాష్ట్రంలోని వైసీపీ పాలనలో అవినీతి రాజ్యమేలుతోందని tdp చోడవరం పరిశీలకుడు వివిఎన్ మూర్తి యాదవ్ విమర్శించారు. డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. tdp హయాంలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు ప్రాధాన్యత ఇచ్చానంటూ తెలిపారు. జగన్ why not 178 నినాదం తగ్గుముఖం పట్టిందని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో tdp జనసేన కూటమి గెలుపు ఖాయమని జోస్యం చెప్పారు. జనసేన రాష్ట్ర కార్యదర్శి దుర్గా ప్రశాంతి సందర్భంగా మాట్లాడుతూ షర్మిల కాంగ్రెస్ లో చేరడం చంద్రబాబు నాయుడికి మద్దతు కోసమే అనంటూ సీఎం జగన్ అనడం విడ్డూరంగా ఉందని చెప్పారు. tdp ప్రధాన కార్యదర్శి పాసర్ల ప్రసాద్ ఈ సందర్భంగా మాట్లాడుతూ పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గణబాబు పార్టీ పరంగా ప్రజల సమస్యల మీద పనిచేయడం లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. వైసీపీ నేత కేకే రాజు రౌడీల ద్వారా చంద్రబాబు మీద దాడి చేయించారంటూ ఆరోపించారు. ప్రతిపక్ష నేతల భవనాలు ధ్వంసం చేసినా నోరెత్తని గణబాబు మాత్రం బడా షోరూం కట్టుకున్నారని ఎద్దేవా చేశారు. అధిష్టాన వర్గం అక్కడి కాపులు, యాదవులకు దామాషా ప్రకారం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని కోరారు. సమావేశంలో tdp మాజీ ప్రధాన కార్యదర్శి పాండ్రంగి జయరాజు, tdp పశ్చిమ నాయకులు పెంటకోట త్రినాథ్, చిన్నా యాదవ్, సూర్యప్రకాష్, అప్పలరాజు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి కోసం మనం విడమర్చే రోజులు పోయే, ప్రజలే విడమరుస్తున్నారు రాష్ట్రంలో ఏం జరుగుతుందని దాని మీద. Each and every person will know ఇక్కడ ఏది జరుగుతుందో ప్రతి ఒక్కరికి తెలిసింది. ఇంకా మసిపూసి మారేడుకాయ చేసి అబద్ధాలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి నా అక్క, నా చెల్లి, నా ఎస్సీ, నా బీసీ అని నోటుకొచ్చిన వాగ్దానాలన్నీ చేసి అధికారంలోకి వచ్చాడు. ఆవేళ వాగ్దానం ఆయన చేయలేనిది ఒక్క వర్గం కూడా లేదు, అందరికీ చేశాడు. ఒక్క జోబీలు కొట్టిన వాళ్ళకి చేయలేదు, అలా అడిగితే వాళ్ళకి కూడా చేసినేమో మీకు రక్షణ కల్పిస్తానండి.
వైసీపీ ప్రభుత్వం చేస్తున్న ఆగడాలు కానీ వాళ్ళ పనితీరు కానీ ఈరోజు గజమెత్తడానికి పెట్టిన ప్రెస్ మీట్ ఇది. సో మూర్తి యాదవ్ గారి వ్యక్తిగత విషయం కోసం అని ఆయన చెప్పడం జరిగింది మీడియా ముఖంగా. ముఖ్యంగా దీని ఉద్దేశం అయితే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల రీత్యా ఈరోజు మనమైతే ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. ఈరోజు ఒకటే అడుగుతున్నానండి, నిన్న కాక మొన్న ఏదైతే చెల్లెలు కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన తర్వాత నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమాధానం అని కాదు ఒక లేవనెత్తారు. ఈ tdp జనసేన ఏదైతే మిత్రపక్ష పార్టీలని ఆయన ఒక మాట మాట్లాడారు. ఏవైతే ఆ పార్టీలు ఉన్నాయో అవందరూ కలిపి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ ఇవ్వడానికి కళ్యాణ్ గారు కానీ షర్మిలమ్మ కానీ అలా వివిధ పార్టీలకు చెందిన నాయకుల పేర్లు చెప్పకనే చెప్తూ ఆయన ఒక మాట్లాడారు. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఒకటే అడుగుతున్నాను, నువ్వు చూసావా?
పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ స్టార్ అని మళ్ళీ పాత చింతకాయ పచ్చళ్ళ పనికిమాలిన మాటలు మాట్లాడుతున్నా నీకు ఈరోజు ఒకటే అడుగుతున్నాను జగన్ రెడ్డి, ఈ రోజు ఎప్పుడైనా నువ్వు ఒక్క ప్రెస్ మీట్, మాలా ఒక్క ప్రెస్ మీట్ పెట్టి అసలు ఈరోజు రాష్ట్రంలో ఎన్ని పాలసీలు తెచ్చాం, ఎంత డబ్బు అప్పు చేసాం, ఎంత డబ్బు ప్రజల కోసం ఖర్చు పెట్టాం అని ఒక్క ప్రెస్ మీట్ పెట్టిన దాఖలా లేదు. మాట్లాడితే తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఇష్టానుసారంగా ఒక వ్యక్తి గురించి ఆ వ్యక్తి యొక్క పర్సనల్ విషయాలు మాట్లాడతారు.